నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు అందరికీ ఉపయోగపడే చాలా ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియోలో ఇంట్లో దరిద్ర దేవత ఉందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, ఇంకా లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఏం చేయాలి, ఇంకా మనం శుక్రవారం రోజున ఈ పనులు చేసినట్లయితే లక్ష్మీదేవి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా శుక్రవారం రోజులో కొన్ని పనులు చేయకూడదని మన పూర్వీకులు చెబుతూ ఉంటారు. శుక్రవారం రోజున కొన్ని పనులు చేయకూడదని, కానీ వాటిని సమయానుభావం వల్ల చేస్తూ ఉంటారు చాలామంది. చేయకూడదని చేయడం వల్ల మనకి అలక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుందని మన పూర్వీకులు చెప్పిన విషయాలన్నింటినీ కూడా ఇక్కడ తెలియజేయబోతున్నానండి. ఇక్కడ నేను చెప్పే విషయాలను మన పెద్దలు గత కొన్ని సంవత్సరాల నుంచి అనుభవపూర్వకంగా వారు తెలుసుకున్న విషయాలన్నింటినీ కూడా మనం కొట్టిపారేయకుండా మనం పాటించినట్లయితే లక్ష్మీ అమ్మవారిని మన ఇంట్లోకి తెచ్చుకున్నట్లు అవుతుంది. మరి ఆ విషయాలన్నీ కూడా తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వచ్చి చూడండి. చూసి మీ సమస్యకు సంబంధించిన ఒక పరిహారాన్ని మీరు ఎంచుకుని ప్రయత్నం చేయండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, అన్ని విషయాలు తెలిస్తే. సరేనండి, ఇక మిగతా విషయాల్లోకి వెళ్తాము. సాధారణంగా ఆడవారు లేచిన తర్వాత ఒక అలవాటు అయితే ఉంటుంది, ఇల్లు వాకిలు ఊడ్చేసి ముగ్గు పెడుతూ ఉంటారు. అలా మన శుక్రవారం రోజున మన ఇంటి ముందు ముగ్గు పెట్టేటప్పుడు తామర పువ్వు ముగ్గు పెడితే మహాలక్ష్మి అమ్మవారు సంతోషపడి మన ఇంట్లోకి రావడానికి అవకాశం ఉంటుందండి. మనం మిగతా రోజుల్లో వంటగది శుభ్రం చేయకుండా, అంటే ఒక్కొక్కరి పరిస్థితి ఒక్కోలా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో అందరికీ అంటే కొందరికి శుభ్రం చేయని పరిస్థితిగా ఉంటుంది. ఉద్యోగరీత్యా ఉండొచ్చు, ఇంకా హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. ఇలాంటి కారణాల వల్ల ఇంకా హడావుడి వల్ల ఉదయం లేచిన వెంటనే వంటగదిని శుభ్రం చేయకుండా వంటని కంప్లీట్ చేసేస్తూ ఉంటారు. ఏ రోజైనా సరేనండి, మనం మన వంటగదిని శుభ్రపరచకుండా వంట చేయకూడదని మన శాస్త్రాల్లో చెప్పబడిన నియమం అయితే ఉంది. కనీసం గురువారం రోజు రాత్రైనా సరే మనం ఎంగిలి పాత్రలను అలా ఉంచకుండా షింకులు శుభ్రం చేసి వంటగదిని కూడా పెట్టుకోవడం వల్ల మనం శుక్రవారం రోజున లక్ష్మీకరంగా ఉంటుంది. ఆ లక్ష్మీ అమ్మవారు మనకు మంచి ఫలితాలు కలగజేస్తుంది. అలానే కొందరు షింకులో పాత్రలు ఉంటాయి, ఆ రేపు కడుగుదాంలే, రేపు చేసుకుందాంలే అని చెప్పేసి ఆ తర్వాత రోజున ఆ ఎంగిలి గిన్నెల్ని కౌంటర్ టాప్ని ఉదయం ఆరు గంటల సమయంలో క్లీన్ చేస్తూ ఉంటారు శుక్రవారం రోజున. అది కూడా అంత మంచిది కాదండి. శుక్రవారం రోజున కొంతమంది ఉదయం కానీ లేదంటే సాయంత్రం కానీ ఇల్లు తుడిచేటప్పుడు, చీకటి పడేటప్పుడు తలుపు చాటున కాస్త బూజుందని అలా కనిపించినప్పుడు తుడిచేస్తూ ఉంటారు. కొందరు చూడగానే తుడిచేస్తూ ఉంటారు ఆటోమేటిక్గా. అలా ఎట్టి పరిస్థితుల్లోనూ మనం శుభ్రం చేయకూడదండి. శుక్రవారం రోజున మన ఇంట్లో ఎక్కడైనా సరే ఆ రకంగా కనిపించినప్పుడు మీరు పొరపాటును కూడా క్లీన్ చేయడం అలాంటివి మాత్రం పెట్టుకోకండి. బూజులు అలాంటివి మీరు దులపకండి. ఇంకా ఇల్లు తుడిచేటప్పుడు అంటే ఉదయం అయినా సరే సాయంత్రం అయినా సరే మనం ఇల్లు తుడుచుకుంటూ ఉంటాం కదండి. మీరు సాయంత్రం పూట తుడిచేటప్పుడు నాలుగున్నర గంటల లోపలే మీరు తుడవండి. తర్వాత తుడవడం అనేది అంత మంచి విషయం కాదండి.
శుక్రవారం అనగానే మన పాత పద్ధతుల ప్రకారం కందిపప్పు వండాలని చెబుతూ ఉంటారు. అలా ప్రత్యేకంగా మనం పనిగట్టుకొని కందిపప్పుతో సాంబారు అలాంటి వంటలు కొంత చేయలేని పరిస్థితిగా ఉంటుంది కదండి. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే, మీరు మామూలుగా అన్నం వండుతారు కదా, ఆ అన్నం వండేటప్పుడు ఒక స్పూను కందిపప్పు వేసి వండండి. అలా చేయడం వల్ల కందిపప్పు వండినట్లుగా కూడా వస్తుంది ఆ రోజున. ఇలా చేయడం చాలా మంచిదండి. ఇంకాను పూర్వం రోజుల్లో మనం చూసుకున్నట్లయితే ఏ రోజుకు ఆ రోజు బట్టలు ఉతికేసేవారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతిరోజు బట్టలు ఉతకడం అనేది కొంత కుదరని పనిగా ఉంటుంది కొంతమందికి. అంటే ఉతికేవారు రాక కానీ, లేదంటే భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఉద్యోగస్తులు కావడం వల్ల కానీ ప్రతిరోజు ఉతకడం కుదరకపోవచ్చు. అలా మాసిన బట్టలన్నింటినీ కూడా ఒక మూలన పెట్టేసి కొందరైతే శుక్రవారం రోజున ఉతుకుతారు. అలా చేయడం చాలా తప్పు విషయం అండి. వీలైనంత వరకు మీరు శుక్రవారం రోజున కాకుండా గురువారం రోజున బట్టలు ఉతుక్కునే పని ఉంటే కనుక ఆ రోజులు ఉతుక్కోండి. శుక్రవారం రోజున మాత్రం బట్టలు ఉతకూడదు. మరి మేము శుక్రవారం రోజున కూడా ఉతుక్కుంటామండి అని అంటారేమో. అంటే ఇక్కడ ఏంటంటే చెప్పేది, మీరు మూట కట్టేసి ఒకేసారి మూట కట్టి మీరు ఉతకడం అనేది చేయకూడదు. ఏ రోజుకి ఆ రోజు బట్టలు అనేటివి మీరు గురువారం రోజులోను, శుక్రవారం రోజు, మంగళవారం రోజులు ఎప్పుడైనా సరే మీరు ప్రతిరోజు మీరు ఉతుక్కోవచ్చు. కానీ అన్ని రోజులు కలిపి ఉంచిన ఒక మూటగా కట్టిన బట్టలన్నీ కూడా ఒక చోట పెట్టేసి మీరు ఉతుకుతారు కదండి. అలా మీరు శుక్రవారం రోజునైతే అలాంటి బట్టలనైతే మీరు ఉతకూడదు. అలా చేయడం వల్ల దరిద్రాన్ని మీరు కోరి తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కొందరికి ఇళ్లల్లో చెత్త వేసే బుట్ట అలానే చేట చాలా హీనమైన స్థితిలో ఉంటుందండి. దాని నిండా మురికి పట్టేసి చెత్త అంతా అంటుకుపోయి ఉండడము, అలా క్లీన్ చేయకుండా డస్ట్బిన్స్ అలాంటివి ఉండడము, చెత్త బయట వేయి పడేయకపోవడం వల్ల కూడా ఒక బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఎక్కడైతే ఒక బ్యాడ్ స్మెల్ వస్తుందో అక్కడ దుష్ట శక్తులు, చెడు శక్తులు ఆవహిస్తాయి. అందుకని ఏ రోజుకు ఆ రోజు చెత్తను బయటపడేయాలి. కనీసం చెత్త బుట్టని చాటను వారానికి ఒకసారి మీరు వాటిని క్లీన్ చేసి ఎండలో ఆరబెడుతూ ఉండండి. ఆ తర్వాత మీరు ఉపయోగిస్తే చాలా మంచిదండి. ఇలాంటివన్నీ కూడా చిన్న చిన్న తప్పులే, కానీ ఇవే పెద్ద పెద్ద ఫలితాలను ఇస్తాయండి. లక్ష్మీ కటాక్షం పొందాలని ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. పూజలు, హోమాలు, వ్రతాలు అన్నీ చేస్తూ ఉంటారు. మనం ఎన్ని పూజలు చేసినా కానీ మనకు ఫలితం రావడం లేదంటే ముందు దరిద్ర దేవతను బయటకు పంపించాలి. అందుకని మీరు ఇలాంటి తప్పులు చేయకుండా ఉండండి. ఇంకా నువ్వు ఇంట్లో ఎప్పుడు చూసినా ఎవరో ఒకరు ఏడుస్తూ ఉండే వాళ్ళ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుందని చెప్తారు. ఇంకా ఇల్లు అశుభ్రంగా వాసన వస్తున్నా కానీ దరిద్ర దేవత ఉందని అర్థం చేసుకోవాలి. అలానే ఎవరింట్లో అయితే డబ్బు నిలవదు, ఇంకా ప్రతిరోజు ఎవరికైనా సరే అనారోగ్యాలతో వాళ్ళు బాధపడుతూ ఉండడము, అలాంటి వారింట్లో లక్ష్మీదేవి లేదని దరిద్ర దేవత ఉందని అర్థం చేసుకోవాలి. ఇవన్నీ కూడా మన పెద్దలు చెప్పిన మాటలేనండి. అలానే ఎప్పుడు చూసినా నిద్రపోయే వారింట్లో, ఎప్పుడు మానసిక ఆందోళన పడే వారింట్లో దరిద్ర దేవత ఉంటుందని చెప్తారు.
ఇంకా చూసుకుంటే శుభకార్యాలు జరగని ఇళ్లల్లోనూ, భార్యాభర్తల మధ్య గొడవలు ఉండే ఇళ్లల్లోనూ ఖచ్చితంగా దరిద్ర దేవత ఉంటుందని అర్థం. ఇంట్లో ఉండే దరిద్ర దేవతను మనం బయటకు పంపించి లక్ష్మీ అమ్మవారిని ఆహ్వానించాలంటే ఇందాక చెప్పుకునే విధంగా అలాంటి పనులు చేయకుండా ఉండండి. అలానే మీరు ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉండండి. ఇంట్లో ప్రతిరోజు నిత్య దీపారాధన చేస్తూ ఉండాలి. ఇంట్లో ధూపాన్ని వేస్తూ ఉండాలి. మీరు ఎప్పుడైతే ఇల్లు పరిమళభరితమైన సువాసన వెదజల్లుతూ ఉంటుందో అక్కడ లక్ష్మీ అమ్మవారు రావడానికి అవకాశం ఉంటుంది. అలానే ఇంట్లో చీకటి అనేది ఉండకూడదండి. ఎప్పుడు ఇంట్లో వెలుగు నిండుతూ ఉండాలి. అంటే సాయంత్రం సమయంలో, అంటే సంధ్యా సమయంలో ప్రతి గదిలో కూడా లైట్ అనేది ఉండాలి. లైట్ ఎక్కడైతే లేదో అక్కడ దరిద్ర దేవత ఉందని అర్థం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొద్దిగా పసుపు, కొద్దిగా కర్పూరము, కొద్దిగా కళ్ళుప్పేసి శుభ్రం చేస్తూ ఉండండి. ఇంకా ఇంట్లో పూజ చేసేటప్పుడు సువాసన భరితమైన అగరవత్తులు వెలిగిస్తూ ఉండండి. అలాంటి స్థలాల్లో దరిద్ర దేవత ఉండదండి. కనీసం మీరు ఒక ఇరవై రోజుల పాటు కానీ నలభై ఐదు రోజుల పాటు క్రమం తప్పకుండా చేస్తూ ఉండండి. ఇంకా ప్రతి శుక్రవారం మనం లక్ష్మీ అమ్మవారికి కుంకుమతో పూజ అనేది చేసుకోవాలండి. అలానే ప్రతి శుక్రవారం మీరు కొబ్బరికాయను కూడా కొడుతూ ఉండండి. ఇంకా మీరు ఇంటిని ఊడ్చేటప్పుడు మీరు ఉత్తరం వైపు నుంచి దక్షిణం వైపుకి, అలానే తూర్పు నుంచి పడమర వైపుకి మీరు ఊడ్చుకోవాలి. ఇంకా ఇంటి ముందు మీరు పొరపాటున కూడా స్వస్తిక్ గుర్తును ముగ్గుగా వేయకండి. అలాంటి ముగ్గులన్నీ కూడా దైవ సంబంధితమైన కార్యాల్లో ఉపయోగిస్తూ ఉంటారు. ఇంకా అందరూ తొక్కే ప్రదేశంలో పద్మం ముగ్గు వేయడము, స్వస్తిక్ గుర్తు వేయడము, ఇలాంటి ముగ్గుల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పొరపాటును కూడా వేయకండి. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు మీరు చేయకుండా చేయవలసిన పనులు మీరు పాటించడం వల్ల లక్ష్మీ కటాక్షం అనేది మీరు పొందుతారండి. చెప్పుకునే చిన్న విషయాలను పాటించండి. ఏ పూజ అయినా, ఏ నోమైనా, ఏదైనా సరే మనకు మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. తప్పకుండా పాటిస్తారని నేను భావిస్తున్నాను. మరి ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడిందని అనుకుంటున్నానండి. మరి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.